ఎలాంటి ఇల్లట? ఆమె సాక్ష్యం ఇచ్చింది, అయ్యా నా భర్త యెహోవా యందు భక్తానోన భక్తి గల వాడు. చాలు. అంటే ఈ భక్తి ఏ టైంలో ఉపయోగపడింది అని అంటే, అలాంటి నిస్సహాయ స్థితిలో కూడా ఆ భక్తి వారికి ఉపయోగపడింది. భర్త పోతే పోయాడేమో కానీ వెళుతూ వెళుతూ తన భక్తి నా ఇంట్లో విడిచిపెట్టి పోయాడు వాడు. కొందరు అబ్బాయి నేనేమి ఇవ్వలేనురా, యేసు ప్రభు అని గొప్ప దేవుడిని మీకు పరిచయం చేసి వెళ్ళిపోతున్నాను రా కొడుకుల్లారా, ఇంతకంటే మీకు ఆస్తి నేనేమి ఇవ్వలేను కొడుకుల్లారా, నా పిల్లల్లారా, ఘనమైన దేవుడి మీకు ఆస్తిరా అని ఆ బీద తండ్రి గొప్ప దేవుడైన ప్రభువుని తన బిడ్డలకు పరిచయం చేసి వెళ్ళిపోవచ్చు. సరిగ్గా తండ్రి వెళ్ళిపోయేటానికి ఆ పిల్లల వయసు చాలా చిన్న చిన్నదే కావచ్చు. ఆ తర్వాత తల్లి కష్టపడి పెంచి పెద్ద చేసి ఒకడు కలెక్టర్ అయ్యాడు, ఒకడు ఇంకొకడు అయ్యాడు, ఒకడు ఇంకొకడు అయ్యాడు, ఒకడు ఇంకొకడు అయిపోయాడు. అందరూ భక్తి మార్గంలో నడుస్తున్నారు. ఎప్పుడైనా వారిని ఇలాంటి సంఘానికి పిలిచి సాక్ష్యం అందిస్తే కనుక వాళ్ళు చెప్పే మాట ఒకటే, ఈరోజు నేను వెళుతున్నా వెనక వంద కార్లు ప్రయాణం చేస్తాయి, ఈరోజు నేను బయటకు వస్తున్నట్టే నా కొరకు ఎంతో మంది వేల ప్రజలు లైన్లో నిలబడతారు. నాది ఒక మూల కుగ్రామం, ఒక చిన్న నిరుపేద కుటుంబం, మా తల్లిదండ్రులకు నలుగురు సంతానము, మా తండ్రి క్యాన్సర్ జబ్బు వచ్చి మేము చిన్న పిల్లలుగా ఉండగానే చనిపోయాడు. అయితే మా తండ్రి మాకు ఏ ఆస్తులు ఇవ్వలేదు, కానీ ఆస్తుల కంటే విలువైన దేవుణ్ణి మాకు అప్పగించి వెళ్ళిపోయాడు. ఆస్తులు మాకు ఇవ్వలేదు, కానీ ధనము కంటే విలువైన ఘనమైన దేవుణ్ణి మాకు అప్పగించి వెళ్ళాడు. నా తల్లి కూలి పనికి వెళ్ళేది, అలాగలాగ మమ్మల్ని చదివించి ప్రయోగం చేసింది. ఇదిగో నా తమ్ముడు ఫలానా, మా అన్నగారు ఫలానా, మా చెల్లి ఫలానా, మా అక్కయ్య ఫలానా, అందరం కూడా ఈరోజు ఒక మంచి స్థితిలో ఉండి దేవుని పనిలో కూడా మేము ఉన్నాం ప్రియులారా. అంటే ఎంత అద్భుతం అండి అది. ఇంతగా తండ్రి ఏం అప్పగించి వెళ్ళాడు? ఆస్తులేమి ఇవ్వలేదు, కానీ ఆస్తుల కంటే విలువైన దేవుణ్ణి అప్పగించి వెళ్ళిపోయాడు. అలాగే ఈ విధవరాలు కుటుంబంలో కూడా భర్త పోయాడు, కానీ భర్త కలిగిన భక్తిని మాత్రం ఆమె ఇంటిలో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అందుకని మూర్ఖుడైన నా భర్త చచ్చిపోయాడన్న మాట చెప్పలా, ఒక ఎదవన్నర ఎదవ నా భర్త పోతూ పోతూ అప్పుల పాలు చేసిపోయాడు అన్న మాట చెప్పలేదు. కానీ అయ్యా దేవుని యందు భక్తి కలిగిన నా భర్త చనిపోయాడు. ఎంత మంచి సాక్ష్యం అండి. పదకొండవ వచనం అనుకుంటే అందులోనే ఇంకొక మాట రాయబడి ఉంటుంది.
ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను.
ఆ తరువాత ఆ ఉమ్ ఉమ్
పిమ్మట అతడు తన దాసుడైన గెహాజీని పిలిచి, ఈ షూనేమీయురాలిని పిలువమనగా వాడు ఆమెను పిలిచెను.
ఉమ్ ఉమ్ పిలిచాను.
ఆమె వచ్చి అతని ముందర నిలవబడినప్పుడు
ఆమె వచ్చి అతని ముందర, తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం చూద్దాం. ఆ తొమ్మిదవ వచనం. ఆ
కాగా తన పెనిమిటిని చూచి
ఆమె తన పెనమి పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచు పోవచ్చున్న ఈ దైవజనుడు భక్తి గల దైవజనుడు.
మన యొద్దకు వచ్చుచు భక్తిగల దైవ.
చాలు. అంటే ఇక్కడ దైవజనుడు భక్తి గలవాడు, భక్తి గల దైవజనుని యొద్దకు వచ్చింది ఒక విధవరాలు. తన భర్త కోసం ఏం చెప్పిందంటే, నా పెనిమిటి దేవుని యందు భక్తి గలవాడు. అంటే భక్తి గల తన భర్తను భక్తి గల దైవజనుడికి పరిచయం చేస్తూ ఉన్నా. అరే తల్లి, నీ భర్త కోసం నాకు తెలుసురమ్మా, నేను ఎన్నోసార్లు నీ భర్తని కలుసుకున్నాను, ఎన్నోసార్లు ఇద్దరు కలిసి ప్రార్థనలు కూడా చేసుకున్నాం, ఎన్నో ఊర్లు కూడా సువార్త కొరకు మీ ఇద్దరం కూడా వెళ్ళాం అన్నట్టు నీ భర్త తెలుసు. అప్పట్లో నీ పిల్లలు చాలా చిన్నోడు, ఆ రెండు మూడు సార్లు నీ ఇంటికి కూడా వచ్చాను. సరే కానీ నీ ఇంట్లో ఏముంది అని అడిగాడు. అయ్యా, నా ఇంట్లో ఒక నూనె కుండ తప్ప ఇంకా నా దగ్గర ఏమీ కూడా లేదు. అయితే పంచే, దేవుని పేరిట నేను చెప్తున్నాను, వెళ్ళి ఎరువు పాత్రలు తీసుకున్నాను. నిజంగా భక్తి గల దైవజనుడు, భక్తి కలిగినటువంటి ఒక విధవరాలు, భక్తి కలిగిన విధవరాలు యొక్క భర్త కోసం చెప్పింది దైవజనుడి దగ్గర. అంటే మూడు కలిసి వచ్చాయి, అద్భుతమైన కార్యం జరిగింది. ప్రార్థన చేసేవాడు భక్తి గలవాడైనప్పుడు, ప్రార్థన చేయించుకున్న నువ్వు భక్తిగా ఉన్నప్పుడే నీ కార్యం సఫలమవుతుంది. కానీ అయ్యగారు మీరు తల మీద చేయైతే అన్ని కార్యం జరుగుతాయి, మీరు ప్రార్థన చేసేది అయ్యగారు అంటే నో, జరగదు. యేసు ప్రభు వారి కాలములో కూడా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ ఏ కార్యములు చేయకపోయినను రాయబడినారు. ప్రార్థన చేయించుకునే నీకు భక్తి అవసరం. అమావాస్య పున్నానికి నువ్వు కనబడటం కాదు, లేక నిర్లక్ష్యంగా మనం ఉండటం కాదు. మొదటి దేవుని యొక్క భక్తి నీకు దైవ సంస్కారం నేర్పించాలి. నువ్వు కట్టే బట్టలో కూడా ఒక మార్పు కనబడాలి, ఒక పెద్ద రకంగా కనబడాలి, ఒక ఘనముగా కనబడాలి. దైవ బిడ్డలంటే భయభక్తులు నీకు ఉండాలి, ఒక వినయం చూపించాలి. రెక్లెస్గా మనం మాట్లాడకూడదు. ఎంత మాట వస్తే అంత పెద్ద మాట మాట్లాడేసి లోకానుసారమైనటువంటి వరసలు కలపకూడదు దేవుడి మందిరంలో.